Tirumala లడ్డూలో కల్తీ నెయ్యి వ్యవహారంలో ఏపీ ప్రభుత్వానికి రాష్ట్ర ప్రభుత్వానికి ఎదురు దెబ్బ తగిలింది. chandrababu నాయుడు ఇప్పటికే ఏర్పాటు చేసిన సిట్టును సుప్రీంకోర్టు పక్కన పెట్టింది. ఈరోజు ఉదయం పదిన్నరకు ఈ అంశంపైన సుప్రీంకోర్టులో విచారణ జరిగింది. Justice Gavai, justice K V Viswanathan ధర్మాసనం విచారణ జరిపింది. అన్ని పక్షాల నుంచి వాదనలు వినింది. తొలుత ఇప్పటికే గత విచారణలోనే దీనిపైన కేంద్ర ప్రభుత్వ అభిప్రాయం ఏంటి అని సుప్రీంకోర్టు కోరింది. కోర్టు విచారణ ప్రారంభం కాగానే సోలిసిటర్ జనరల్ తుషార్ మెహతా రాష్ట్ర ప్రభుత్వానికి అనుకూలంగానే ఒక విధంగా మాట్లాడారు. ఈ మొత్తం వ్యవహారాన్ని, ఈ లడ్డు, ఈ నెయ్యి కల్తీ వ్యవహారాన్ని మొత్తం తానే స్వయంగా పరిశీలించానని, రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేసిన SIT అధికారులపై ఎలాంటి అనుమానాలు లేవు అంటూ తుషార్ మెహతా మాట్లాడారంటే రాష్ట్ర ప్రభుత్వం వేసిన కమిటీని, సిట్టును సమర్థించేలాగా ఆయన మాట్లాడారు. అయితే రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేసిన ఈ సిట్టుపై సీనియర్ కేంద్ర దర్యాప్తు అధికారి పర్యవేక్షణ ఉంటే బాగుంటుంది, అప్పుడు భక్తుల్లో మరింత విశ్వాసం పెరుగుతుంది అంటూ మాత్రమే తుషార్ మెహతా చెప్పారు. అంటే రాష్ట్ర ప్రభుత్వం వేసిన సిట్టును మంచిదే, ఎలాంటి అనుమానాలు లేవు అంటూనే, కాకపోతే సీనియర్ కేంద్ర అధికారి పర్యవేక్షణ ఉంటే విశ్వాసం పెరుగుతుంది అంటూ మాట్లాడారు. Tirumala లడ్డూలో కల్తీ జరిగింది అన్న వ్యవహారం అందులో నిజముంటే దాన్ని ఏమాత్రం ఆమోదయోగ్యం కాదు, శ్రీవారికి కోట్లాది మంది భక్తులు దేశవ్యాప్తంగా ఉన్నారంటే ఆయన మాట్లాడారు. అంటే దాదాపు SIT, రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేసిన సిట్టును కేంద్ర ప్రభుత్వం సమర్థించింది. కేంద్ర అధికారిని పర్యవేక్షణలో ఈ SIT పనిచేసేలా చేస్తే విశ్వాసం పెరుగుతుందని మాత్రమే తుషార్ మెహతా, సొలిసిటర్ జనరల్ తుషార్ మెహతా చెప్పారు. అయితే సుప్రీంకోర్టు ఆ లైన్కి కట్టుబడలేదు, స్వతంత్ర దర్యాప్తు సంస్థతోనే విచారణ జరగాలి అని సుప్రీంకోర్టు వ్యాఖ్యానించింది. తుషార్ మెహతా చేసిన సూచనని కూడా yv subbareddy, సుబ్రహ్మణ్య స్వామి తరపు న్యాయవాదులు కూడా వ్యతిరేకించారు, వాళ్ళు కూడా వ్యతిరేకించారు. అయితే సుప్రీంకోర్టు చివరికి ఐదుగురు సభ్యులతో స్వతంత్ర సిట్ను ఏర్పాటు చేస్తున్నట్టు ప్రకటించింది. దీంట్లో ఈ అంశంపైన పొలిటికల్ డ్రామాకు ఏమాత్రం తాము అవకాశం ఇవ్వదలుచుకోలేదు అని కూడా సుప్రీంకోర్టు స్పష్టంగా చెప్పింది. సిబిఐ పర్యవేక్షణ ఉండాల్సిందే అని చెబుతూనే స్వతంత్ర దర్యాప్తు జరిగితేనే మంచిది అంటూ కూడా సుప్రీంకోర్టు వ్యాఖ్యానించింది. ఈ నేపథ్యంలోనే స్వతంత్ర సిట్ను ఏర్పాటు చే ఏర్పాటుకు సుప్రీంకోర్టు సూచించింది. భక్తుల విశ్వాసానికి సంబంధించిన అంశం కాబట్టి ఇది స్వతంత్ర సిట్టుతోనే విచారణ జరపాలని కూడా సుప్రీంకోర్టు అభిప్రాయపడుతూ, సిట్టులో ఇప్పుడు అంటే సుప్రీంకోర్టు ఏర్పాటు సూచించిన సిట్టులో మొత్తం ఐదుగురు సభ్యులు ఉండబోతున్నారు. ఈ ఐదుగురు సభ్యులో సభ్యుల్లో సిబిఐ నుంచి ఇద్దరు, సెంట్రల్ కేంద్ర దర్యాప్తు సంస్థ నుంచి ఇద్దరు, రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఇద్దరు ఉంటారు. దాంతోపాటు ఫుడ్ సేఫ్టీ డిపార్ట్మెంట్ నుంచి సీనియర్ అధికారి ఒకరు ఉంటారు. ఈ మొత్తం ఐదుగురితో స్వతంత్ర సిట్ను దర్యాప్తు చేసేందుకు ఇండిపెండెంట్ సిట్ను అయితే సుప్రీంకోర్టు ఏర్పాటు చేసేందుకు ముందుకు వచ్చింది. ఈ మొత్తం విచారణ కూడా, ఈ దర్యాప్తు కూడా సిబిఐ డైరెక్టర్ పర్యవేక్షణలోనే జరుగుతుందని కూడా సుప్రీంకోర్టు స్పష్టం చేసింది. సో chandrababu నాయుడు ప్రభుత్వం ఏర్పాటు చేసిన SIT అయితే ఇక తప్పుకోవాల్సిందే. సిట్ను సుప్రీంకోర్టు ఇక పక్కన పెట్టేసింది. ఇప్పుడు కొత్తగా సుప్రీంకోర్టు ఒక సిట్టును ఏర్పాటు చేసింది. సిబిఐ డైరెక్టర్ పర్యవేక్షణలోనే ఇది పనిచేయబోతోంది. అందులో ఇద్దరు సిబిఐ అధికారులు ఉంటారు, ఇద్దరు రాష్ట్ర ప్రభుత్వం నామినేట్ చేసిన ఇద్దరు అధికారులు ఉంటారు, ఒకరు ఫుడ్ సేఫ్టీకి సంబంధించిన సీనియర్ అధికారి ఉంటారు. సో ఇప్పుడు ఈ దర్యాప్తు తదుపరి ఎలా ముందుకు వెళ్తుంది? సిబిఐ కూడా రంగంలోకి దిగుతోంది. సిబిఐ డైరెక్టర్ పర్యవేక్షణలో అంటేనే ఇక ఇది దాదాపు సిబిఐ దర్యాప్తు కింద చూడాల్సి ఉంటుంది. నెక్స్ట్ ఎలాంటి నిజాలు బయటకు వస్తాయి? సిబిఐ డైరెక్టర్ నేతృత్వంలో పనిచేసే ఈ SIT, పర్యవేక్షణలో పనిచేసే ఈ SIT ఎలాంటి నిజాన్ని బయటకు తెస్తుంది అన్నదైతే ఇక చూడాలి.